Y S M news. Drainage పైనే పక్కా భవన నిర్మాణాలు, వాణిజ్య సముదాయాలు రోడ్డు మార్చిన ఆక్రమించి పార్కింగ్ ప్లేస్ ఏర్పాటు, బాటసార్లు వాహనదారులకు ఇక్కట్లు. ఈ కట్టడాలను అరికట్టేటువంటి అధికారే లేరా? విస్సన్నపేట మండల కేంద్రంలో నాలుగు రోడ్ల కూడలి అంబేద్కర్ సెంటర్ గా అభివృద్ధి చెందిన ప్రాంతంగా పేరు ఉంది. అదే సెంటర్ ఏ కొండూరు రోడ్డులో are and B స్థలం డ్రైనేజీలపై కట్టడాలు కట్టడంతో are and B అధికారులు అండదండలతోనే కట్టడాలు జరుగుతున్నాయని ఆరోపణలు ఉన్నాయి. విషయం తెలుసుకున్న are and B అధికారులు వర్క్ ఇన్స్పెక్టర్ యేసుపాదం పంపారు. స్థలాన్ని పరిశీలించిన ఆయన డ్రైనేజ్ పై నిర్మాణాలు జరిగాయని, డ్రైనేజీ బయటకు కూడా వచ్చిన కట్టడాలను తీసివేయాలని సంబంధిత యజమానులకు తెలియజేశారు. లేని పక్షంలో ఉన్నతాధికారులకు తెలియజేస్తామన్నారు.
విలేకరు గారు కూడా ఫోటోలు తీస్తున్నారు.